Hi viewers, welcome to Ashika's Halchal channel. ఈరోజు నేను చూపించబోయేది నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ, మా అమ్మమ్మ, మా నాన్నమ్మ వాళ్ళు ప్రిపేర్ చేసిన ఆయిల్. ముందుగా మనం ఒక అంటే నా దగ్గర గాజు కంటైనర్ తీసుకున్నాను. గాజు కంటైనర్లో ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె తీసుకొని అందులో చారెడు మెంతులు, అంటే గుప్పెడు కంటే తక్కువ మెంతులు వేసి ఆయిల్లో, తర్వాత మనం ఎసెన్స్ అవి అమ్ముతారు కదా ఫ్రెండ్స్, అక్కడ దొరుకుతుంది నిమ్మ నూనె. హాఫ్ కేలోకి ఎంత కా కావాలి అంటే వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తారు. నేను తీసుకుంది ఆ హాఫ్ లీటర్ కొబ్బరి నూనెకి. ఇప్పుడు ఆ నిమ్మ నూనె ఈ కొబ్బరి నూనెలో వేసేయాలి. అది పూర్తిగా వేసిన తర్వాత క్యాస్ట్రల్ ఆయిల్, దీన్ని ఆముదం అంటారు. ఇది వాడడం వల్ల హెయిర్కి మంచి చలువ చేసి గ్రోత్ని పెంచుతుంది, హెయిర్ని స్మూత్గా చేస్తుంది, బ్లాక్నెస్ కూడా వస్తుంది. మొత్తం నేను ఒక one fifty M L castor oil తీసుకున్నాను. అది ఆముదాన్ని తీసుకొని మనం ముందుగా వేసుకున్న మెంతులు, నిమ్మ నూనె, కొబ్బరి నూనె మిశ్రమంలో ఈ క్యాస్ట్రల్ ఆయిల్ని కూడా పూర్తిగా వేసి, వీటిని కచ్చూరాలు అంటారు. మా చిన్నప్పుడైతే పూసలు, అది దిష్టి పూసలు అవి తెచ్చేవాళ్ళు, అమ్మేవారు. ఇప్పుడు అంతా వనమూలికల షాప్లో, ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా దొరుకుతున్నాయి. ఈ కచ్చూరాల్లో వట్టి వేర్లు, వీటిని కచ్చూరాలు అంటారు. ఇవి నేను ముందుగానే నూనెలో నానబెట్టాను, బాగా మీకు చూపించడం కోసమని కొంచెం నూనెలో నానబెట్టాను, అది బాగా పీల్చుకొని ఉంటుందని. ఈ వట్టి వేర్లు ప్లస్ ఈ కచ్చూరాలు కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలో మొత్తం వేసేయాలి ఫ్రెండ్స్. నేను నానబెట్టిన ఆయిల్ కూడా ఆయిల్తో పాటు వేసేస్తున్నాను. మొత్తం అంతా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆముదం, కొబ్బరి నూనె, నిమ్మ నూనె, మెంతులు, కచ్చూరాలు, వట్టి వేర్లు ఇవన్నీ బాగా కలుపుకొని మనం తీసుకున్న కంటైనర్ ఫిల్ అయిపోయింది చూసారా. నేను తీసుకున్న నిమ్మ నూనె క్వాంటిటీకి మొత్తం కరెక్ట్గా కావలసినంత క్వాంటిటీ ఆయిల్ రెడీ అయింది. ఇప్పుడు దీనిని మనం క్యాప్ వేసుకొని కొద్ది కొద్దిగా ఏదైనా మన కంటైనర్ ఉంటే అందులో వేసుకొని, మీకు అలా లైక్ వేడి చేసుకొని రాసుకోవాలి అనుకున్న వాళ్ళు గోరువెచ్చగా వేడి చేసుకొని రూట్స్కి అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మర్దన చేస్తే రూట్స్కి బాగా అప్లై అవుతుంది, మనకి స్ట్రెస్ ఫీలింగ్ తగ్గుతుంది, నిద్ర బాగా పడుతుంది. ఇది రాయడం వల్ల చలవ కూడా చేస్తుంది. అంటే నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. వన్ వీక్లో నేను చెప్పిందే మీకు రిజల్ట్స్ చూడగలరు. ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఎక్కువ కెమికల్ వాడడంలోనే బాగా అలవాటు పడిపోయాం. ఇది పూర్వం నుంచి వచ్చిన పద్ధతి. మీరు వీలుంటే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, like, share, subscribe. Thank you friend.